అవును సార్ ఇప్పుడు నీ అనుభవంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది కదా మీకు అవును సార్ ఇరవై ఏళ్ళ అనుభవంలో ఇంకా మెరుగైన వ్యవసాయం కానీ ఇంకా బెస్ట్ ప్రాక్టీసెస్ అవును సార్ అంటే మీరు కాఫీ కాఫీ ఏ విధంగా దానికి చేయాలి రైపెనింగ్ ఉంది అవును సార్ నువ్వు చేసేటప్పుడు ఎక్కువ పండిపోయినా లాభం లేదు పండకపోయినా లాభం లేదు చేయాలి అది ఎంతవరకు చేయగలుగుతున్నారు అదే మాకు ఈ మాకు అన్ని సీజన్లు ఒకేసారి కలిసి వచ్చేస్తుంది సార్ ఇటు వరి అప్పుడే మాకు రెడీ అవుతుంది సార్ ఆ కోతకి వెళ్ళిపోయినప్పుడు ఈ తోట మీద మనం పనిచేయలేము సార్ ఆ టైముల్లో కొంచెం పళ్ళు మగ్గిపోవడం అంటూ జరుగుతుంది నష్టం వస్తుంది అప్పుడు కొంచెం అది క్వాలిటీ తక్కువ వస్తుంది సార్ మగ్గిపోయింది అదే అదే అవును సార్ అదే మరి మీకు ఎంత ఇది ఎట్లా ఇవి ఉన్నాయి దిగుబడి కూడా తక్కువ వస్తుంది మన దగ్గర కాఫీ అవును సార్ రావాలంటేం కరెక్ట్ కరెక్ట్గా రావాలంటే సార్ మనం కరెక్ట్గా పండు తెంపుకొని పల్పింగ్ చేసుకోవాలి సార్ ఆ పల్పింగ్ మిషన్లు కూడా మాకు అప్పుడు ఐటీడిఏ సప్లై ఇచ్చేది సార్ ఇప్పుడు ఇవ్వట్లేదు సార్ అది కూడా మీరు తమరు ఒకసారి మాకు ఏర్పాటు చేస్తే అంటే మీరు ఎరువులు ఏమి ఎరువులు అంటూ ఏమి సార్ మేము ఈ ఆకులే మేము కొంచెం క్లీన్ చేసినప్పుడు ఆ చెట్టు కింద అలాగే పెట్టేస్తాం సార్ అదే సార్ కొద్ది సార్ ఎరువులు గట్రా ఏమి ఇవ్వట్లేదు సార్ ఇప్పుడు బ్యాంబో ఎంతవరకు వచ్చింది ఇది బాంబో అంటే అది ఒకే ఒక సార్ అది ఇప్పుడు మన దగ్గర ఇది ఎక్కువ ఉందా ఏరియాలో ఈ ఏరియాలో లేదు సార్ ఫారెస్ట్ ఏరియాలో ఉంది సార్ అది ఫారెస్ట్ ఏరియాలో దానికి కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయంటున్నారు అవును సార్ ఇది కూడా ఇది ఉంది సార్ ఇలా ఎక్కుతాం సార్ మిరియాలు ఇది సార్ మాకు కాఫీ బోర్డు దీని మీద పడుకొని పైకి వెళ్ళి అవును సార్ ఎంత చెట్టు ఉంటే చెట్టు ఎక్కి దానిపైన కట్ చేసుకుని కిందకు అవును సార్ ఇది మనం స్టెప్ బై స్టెప్ ఇది ఇరవై అడుగులు సార్ ఇది ఇది ఇరవై అడుగులు దీనికి మనకు ఇది ఈ ఇరవై అడుగులు అక్కడ సరిపోయింది సార్ అది ఇప్పుడు మళ్ళీ పైకి కావాలంటే ఇంకొక టెన్ ఫీట్స్ ఉన్నాయండి ఇంకా పెంచుకోవాలా అక్కడికి జాయింట్ చేయాలి సార్ జాయింట్ చేసుకుంటాం మన కిందనే చేసుకుందామంటే ఈ లేపలేము సార్ ఇదిగోనండి పేపర్ ఉంది ఇంకా రెడీ అవ్వలేదు ఇది మనకు ఫిబ్రవరి మార్చి కల్లా రెడీ అవ్వదు ఇవన్నీ మనుషులు కట్ చేయాల్సిందేనా మనుషులు కట్ చేయాల్సిందే సార్ కాఫీ కూడా మనుషులు కట్ అవును సార్ అంతమంది లేబర్ దొరుకుతారా మీకు అందుకే కొంచెం లేట్ అయినప్పుడు దెబ్బతింటున్నారు కదా అవునండి వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా వేరే మార్గాలు వేరే మార్గాలు అంటే మరి మనుషులతోనే చేయాలి సార్ ఇవి రెండు అవును సార్ మామూలుగా చేయడానికి కావాలి సార్ ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళకి పనులు ఉంటాయి కదా ఇప్పుడు అంతమందికి పనులు ఉంటాయి సార్ అంటే కొంతమంది ఈ ఈ ఎండ తగలని చోటల్లో కొంచెం లేట్ అవుద్ది సార్ కొంతమంది తోటల్లో అది మార్చి దాకా కూడా ఉంటుంది సార్ అదే ఎంత ఎంత స్ప్రెడ్ అయితే అంత లాభం ఒకసారి మనుషులు ఎక్కువ కావాలి కదా అని మనం ఎక్కువ పెంచితే అవును సార్ అవును సార్ అప్పుడు ఒక వన్ బై వన్ సీరియల్ కింద ఈరోజు మీ దగ్గరకు వచ్చాను అనుకుంటున్నాను సార్ నేను ఈరోజు మా పని అవుతుంది మీ రోజు మీ దగ్గరకు వచ్చాను కాబట్టి మీరు రేపు మా పలానికి రావాలి సార్ ఆ విధంగా సాయం చేసుకుంటారు ఒకరికి ఒకరు ఆ విధంగా సాయం చేసుకుంటూ మేము ఇలా తీసుకుంటాము అవునవును సార్ అది మా కూలీలు దొరికానప్పుడు దొరికితే తీసుకొచ్చేస్తాం సార్ నా పేరు సమల రమేష్ సార్ సీనియర్ కాఫీ బోర్డు వర్క్ చేస్తున్నాను సార్ ఇక్కడ సార్ కప్ వరకు లైఫ్ సైకిల్ సార్ ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు ఇదిలో ఉంది సార్ ఇప్పుడు అవుతుంది సార్ నవంబర్ నుంచి జనవరి వరకు వస్తుంది సార్ ఈ ఫ్రూట్ దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత సిక్స్ అవర్స్ లోపుగా ప్రాసెస్ చేయాలి సార్ సిక్స్ అవర్స్ బియాండ్ అవుతాయి సార్ క్వాలిటీ ఎఫెక్ట్ అవుతుంది సార్ ఆ ప్రాసెస్ చేయడానికి టూ మెథడ్స్ ఉంది సార్ ఒకటి డ్రై మెథడ్ ఒకటి వెట్ మెథడ్ సార్ డ్రై మెథడ్ అంటే ఈ పండుని ఇలాగే ఆరబెట్టిస్తాం సార్ దాని డ్రై మెథడ్ చెర్రీ కాఫీ అంటారు సార్ ఎండలో పెడతారా సార్ ఎండలో సార్ నాచురల్ ఎండలో పెడతాం సార్ ఆరబెట్టడం వల్ల ఇది చెర్రీ కాఫీ వస్తుంది ఎండబెట్టాలి ఎండబెట్టేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ మంచి పడకుండా ఎత్తుకొని మన ఇంట్లో పెట్టుకుని తర్వాత మళ్ళీ ఆరబెట్టాలి సార్ ఇది డ్రై మెథడ్ చెర్రీ కాఫీ సార్ ఇదే ఫ్రూట్ మళ్ళీ మిషనర్ చేసి పల్పింగ్ చేస్తే అది పార్చ్మెంట్ వస్తుంది సార్ ఇది ఇది పార్చ్మెంట్ అంటాం సార్ దీన్ని ఈ ఈ లేయర్ ఉంది కదా సార్ ఈ లేయర్ ఇక్కడ ఫోర్ లేయర్స్ ఉంటాయి సార్ ఈ లేయర్ ఒక మిషన్ తో వస్తుంది తర్వాత ఇక్కడ జిగురుగా ఉంటుంది సార్ చూడండి ఈ జిగురుగా ఉన్నది రిమూవ్ చేయడానికి ఫర్మెంటేషన్ చేయొచ్చు లేదా మిషనరీతో కూడా వాషర్ అంటాం సార్ అది చేయొచ్చు ఫర్మెంటేషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫర్మెంటేషన్ చేస్తాం సార్ అది మిషనరీ పెడితే వాషర్ అంటాము ఇమీడియట్గా గా వాష్ అయిపోతుంది నెక్స్ట్ డ్రై చేసుకుంటాం సార్ దీన్ని వచ్చేదాన్ని ఇది డ్రైగా ఇది పార్చిమెంట్ కాఫీ సారీ ఇది చెర్రీ కాఫీ సార్ ఇది చెర్రీ కాఫీ సార్ ఇది ఇది చెర్రీ కాఫీ సార్ ఇది పార్చిమెంట్ కాఫీ సారీ ఇది పార్చిమెంట్ కాఫీ సార్ ఈ రెండు ప్రైమరీ ప్రాసెసింగ్ మెథడ్ సార్ దీన్ని రా కాఫీ అంటాం సార్ రా కాఫీ ఈ వచ్చిన రా కాఫీని మళ్ళీ ఈ మిషనరీతో క్యూరింగ్ అంటాం డ్రై మిల్ ఆ సపరేట్ మిషనరీ సార్ ఆ క్యూరింగ్ చేసిన తర్వాత ఇది క్లీన్ కాఫీ సార్ గ్రీన్ కాఫీ దీన్ని ఇలా ఇలా ప్రాసెస్ చేసిన తర్వాత బల్క్గా వస్తుంది సార్ బల్క్గా సేల్ చేయవచ్చు లేదా దీన్ని మళ్ళీ గ్రేడ్ వైజ్గా గ్రేడ్ చేస్తాం ట్రిపుల్ ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ బి గ్రేడు సి గ్రేడు పీబీ కట్స్ అండ్ బీడ్స్ ఇవన్నీ గ్రేడ్స్ వస్తుంది సార్ అది కమర్షియల్ గ్రేడ్ సార్ అది సేల్ చేస్తే ఈ నార్మల్గా వచ్చిన ఈ రాక్ కాఫీ ప్రైస్కు ఈ క్లీన్ కలర్ ప్రైస్కి ఆటోమేటిక్గా సార్ సిక్స్టీ పర్సెంటేజ్ అంటే సార్ ఇప్పుడున్న ఈ రాక్ కాఫీ సేల్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సార్ ఇది చేస్తే నైన్ హండ్రెడ్ రూపీస్ సార్ పర్ కిలోకి దీంట్లో అడెడ్ అడ్వాంటేజ్ సార్ ఒకటి ఏంటంటే సార్ దీనికి ఇంటర్నేషనల్ డొమెస్టిక్ ప్రైస్ ఎక్కువ ఇది బల్క్లో కలిపి సార్ ఎందుకంటే సార్ రైబ్డ్ అన్డ్రైబ్డ్ ఫ్రూట్ అన్ని డ్రైంగ్లో వేసేస్తారు వాష్డ్ కాఫీలో ఏమవుతుందంటే పెద్ద కంటైనర్లో ఫ్రూట్ అయ్యే అన్డ్రైబ్డ్ అన్ని ఫ్లోట్స్కి పైకి వచ్చేస్తాయి సో మంచి గుడ్ క్వాలిటీ కాఫీ బయటకు వస్తుంది సార్ ఇప్పుడు దీనివల్ల దిస్ ఈజ్ ఇంటర్నేషనల్ ఇదో ది బెస్ట్ కాఫీ ఈరోజు అరకు కాఫీకి ఉన్న ప్రీమియం ఇస్ వాష్డ్ కాఫీ లాంగ్ విచ్ చరీ కాఫీ సార్ దీంట్లో ఉన్న బై బ్యూటీ కూడా ఏంటంటే సార్ కెఫేన్ లెవెల్ చాలా బాలెన్స్డ్గా అవుతుంది సార్ ఇప్పుడు మనకి ఇన్స్టెంట్ కాఫీ మెజారిటీగా చెరీ కాఫీతో వాడతారు సార్ మన ఫిల్టర్ కాఫీస్ బ్లాక్ కాఫీస్ అని ఈ కాఫీ బింగ్ డిఫరెన్సేషన్ ఆఫ్ టేస్ట్ డిఫరెన్సేషన్ ఆఫ్ ప్యాలెట్ డిఫరెన్స్ ఆఫ్ కప్ చేసే స్కోరు అన్నీ మారిపోతాయి సార్ సో దాట్స్ ద గ్రేట్ డిఫరెన్సేషన్ ఫ్యాక్ట్ వై అరకు కాఫీ అనే పాయింట్ వచ్చినప్పుడు సార్ ఈ లోపల ఉన్న చెరీ ఆల్టిట్యూడ్ ఇప్పుడు మనకున్న సాయిల్ ఆల్టిట్యూడ్ వాటర్ లెవెల్స్ షేడ్తో పాటు ఈ టేస్ట్ మారిపోతుంది సార్ అండ్ అరకు హాస్ అ ప్రీమియం టచ్ మనం అందుకని వై ఇట్ ఈస్ నోన్ యాజ్ వన్ ఆఫ్ ది ప్రీమియం కాఫీస్ ఇన్ ఇండియా అని అంటే కానీ దీన్ని కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి సార్ రైట్ ఫ్రమ్ ఈ ఫ్రూట్ నుంచి ప్లక్ చేసే దగ్గర నుంచి దాని ఫ్లోట్స్లో తీసి మళ్ళీ సెగ్రిగేట్ చేసే దగ్గర నుంచి దీన్ని మళ్ళీ ఇప్పుడు ఇందులో ఎంత శాతం ఇంప్రూవ్మెంట్ స్కోప్ ఉంది సార్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ స్కోప్ ఉంది సార్ బట్ రైతుకి ఎంత వస్తా మీ ఉద్దేశం ఇప్పుడు ఆదాయం సార్ ప్రస్తుతం రైతుకి ఒక కేజీకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న సినారీలో సార్ ఫ్రూట్ అమ్మితే యాభై యాభై రూపాయలు వస్తాను సార్ కేజీకి అదే కనుక వీళ్ళు బీన్ అమ్మితే రెండు వందల యాభై రూపాయలు వస్తాను సార్ అంతా కుమే స్టేజ్ దీన్ని వాష్డ్ కాఫీ కింద కొంచెం బాగా చేసి ఫ్రూట్ కింద అమ్మకుండా గ్రీన్ బీన్ కింద అమ్మితే దీంట్లో సిక్స్ గ్రేడ్స్ కింద సెగ్రిగేట్ చేసి అమ్మితే ఆల్మోస్ట్ తొమ్మిది వందల రూపాయల దగ్గర సంపాదించుకోవచ్చు సార్ కేజీని అప్పుడు ఎకరాకి ఎన్ని కేజీలు వస్తుంది ఫినిషింగ్ ప్రోడక్ట్ ఫినిషింగ్ ప్రోడక్ట్ ప్రస్తుతం ఎకరాకి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజీస్ ఆఫ్ ఫ్రూట్ వస్తుంది సార్ విచ్ మీన్స్ అబౌట్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ కేజీస్ ఆఫ్ బీన్ వస్తుంది సో అలా లెక్కేసుకుంటే సార్ ది ఫార్మర్ విల్ బి బెనిఫిట్ అట్ త్రీ హండ్రెడ్ టైమ్స్ ఆఫ్ వాట్ ఈస్ అర్నింగ్ టుడే ఇఫ్ యూ ఇంప్రూవ్ ఆన్ క్వాలిటీ అంటే ఒక లక్ష రూపాయల ఆదాయం ఈజీగా వస్తుంది సార్ ఇప్పుడు వచ్చే ముప్పై వేలని దాని లక్ష లక్ష ఇరవై రూపాయలు తీసుకెళ్ళచ్చు ఈజీగా ఎకరాకి ఇది చేయాలంటే ఎలాబరేట్ ఎక్సర్సైజ్ వాళ్ళకు ఇది ఉంది నాలెడ్జ్ లేదు సార్ నాలెడ్జ్ పార్ట్నర్ కానీ ఆపరేటింగ్ పార్ట్నర్స్ కానీ వచ్చి ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా లాజికల్గా తీసుకెళ్ళి అది చేయగలిగితే వస్తుంది సార్ ఇప్పుడు మీకు కాఫీ బోర్డ్ ఉంది సార్ మీకుండే డెఫిషియన్సీస్ మీకున్నాయి సార్ ఈయన ప్రైవేట్ సెక్టర్ నేను చూశాను ఇలాంటి వాళ్ళు కూడా అందరూ కలిసి దీన్ని ఏమైనా లాజికల్గా తీసుకెళ్తాం సార్ ఒక సొల్యూషన్ ఉంది సార్ నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీ అంటారు క్లైమేట్ సెన్సింగ్ టెక్నాలజీ అయినా సార్ టెక్నాలజీ సార్ అదేంటంటే సాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా సాయిల్లో ఒక డెప్త్ తీసుకెళ్తారు ఫార్మర్ మొబైల్ యాప్ ఇస్తారు ఈ టైంకి నీ సాయిల్ లెవెల్లో వాటర్ తగ్గుతుంది నీళ్ళు పోసుకోండి వర్షం వచ్చింది పోసుకోండి యూరియా వేస్తే చేయండి దీనివల్ల ఏమవుతుందంటే సార్ ప్రొడక్షన్ లెవెల్ పెరుగుతుంది ఫస్ట్ అండ్ ఫార్మర్ డసెంట్ నీడ్ టు పుట్ మోర్ ఎఫర్ట్ నీ యాప్ నీ విల్ గివ్ యూ నలారం దిస్ పర్టికల్ ప్రాసెస్ ఫార్మర్ లెవెల్ చేస్తారు ఇది లో ఉంది సార్ హైదరాబాద్లో బేస్ ఉంది సార్ ఆఫీసు ఆఫీస్ ఉంది ఎక్కడ ఆపరేట్ చేస్తున్నారా ఉంది సార్ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పాడేరులో ఒక ఫార్మర్ చేస్తున్నారు సార్ ఎఫ్పిఓ మూడు ఎకరాల్లో చేశారు సార్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు దేయింగ్ వెల్ వీ డూ లాడ్ ఆఫ్ రిసర్చ్ కానీ అంటే చాలా చిన్న మైక్రో లాడ్ సార్ అది మన శాంపుల్ సరిపోవచ్చు సార్ యాక్చువల్గా అట్లా కాదు మీరు చెప్పిన దాంట్లో ఒకసారి నేను చూస్తాను అంటే ఇప్పుడు రా రాష్ట్రం మొత్తం సరే ఉపయోగించి ఐ వాంట్ టు గెట్ ది ఇన్ఫర్మేషన్ సాయికల్ సాయిల్ కండిషన్ ఇవన్నీ సార్ అది వచ్చినప్పుడు ఆ సెటిలైట్ కానీ ఈ టెక్నాలజీ ఉపయోగించి ప్రతి ఒక్క రైతుకు రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం యాప్ ద్వారా అది అది అవుతుంది సార్ డ్రోన్ పంపించి పంట చూసి ఏదైనా కానీ పెస్ట్ కానీ అవన్నీ ఉంటే కంట్రోల్ చేయడానికి అది కూడా చేయించు మనం అది రెండో మార్గం అప్పుడు డ్రోన్ ఉపయోగిస్తే సర్ఫేస్ వస్తుంది అండర్ గ్రౌండ్ మీకు సాయిల్ న్యూట్రిషన్ అవెన్యూ వస్తాయి అక్కడ నుంచి ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ ప్రాసెస్ దగ్గర ఎట్లా చేస్తారు దట్ ఈస్ వేర్ ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఐ వాంట్ టు బ్రింగ్ దీంట్లో వాల్యూ అడిషన్ రావాలా అంటే సార్ ప్రైమరీగా యాస్ పర్ మై ఎక్స్పీరియన్స్ విచ్ ఐ హీన్ ఇన్ ద మార్కెట్ ఈరోజు మన దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుంది సార్ అండ్ ప్రాసెసింగ్ యూనిట్ విల్ టీచ్ ఫార్మర్స్ ఇన్ దిస్ రీజన్ సార్ నువ్వు ఇలా పండిస్తున్నావు నీ కప్ స్కోర్ వచ్చింది నీ మార్కెట్ రైట్ రావాలంటే ఈ నాలుగు మెసూర్స్ చేయండి అనేది ఒక ఇన్ హౌస్ ప్రాసెసింగ్ సెంటర్ ఉంటే ఇట్ ఈ మేక్ దయర్ జాబ్ వెరీ ఈజీ సార్ వి వాంట్ ఫార్మర్ టు గెట్ ఈస్ శాంపుల్ టూ అవర్ ఓన్ ప్రాసెసింగ్ సెంటర్ సార్ నేను ఈ సంవత్సరం దానికి ఎవరైనా నాలెడ్జ్ పార్ట్నర్స్ పనిచేసి ఉన్నారు నేనే నేనేం అంటే గవర్నమెంట్ అంటే మళ్ళీ అది ఒక బ్యూరోక్రసీ అట్లా కాకుండా నాలెడ్జ్ పార్ట్నర్ తీసుకొచ్చి వాళ్ళే ఆపరేట్ చేస్తారు డబ్బులు ఇస్తామంటారు ఓకే సార్ సర్వీసెన్ సార్ ఇప్పుడు మన ఏరియాలో ఈ అరకు ఏరియాలో సార్ కాఫీ బోర్డు నుంచి కృషి తరంగా అని చెప్పి తెలుగులోనే మొబైల్కి ఐవిఆర్ఎస్ మెసేజ్ అది అది టెక్నాలజీ ప్రాబ్లం లేదు నాకు అవన్నీ తీసుకొస్తాం ఎగ్జిక్యూషన్ టెక్నాలజీ నాకు ఇప్పుడు నేను వాట్సాప్ పెట్టాను రేపు పదహైదుకి ఏడు వందల సర్వీసులు ఆన్లైన్లు ఇస్తాను ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాను నెక్స్ట్ లెవెల్ ఏంటంటే సెటిలైట్ డ్రోన్ సిసిటీవీ వేరబుల్స్ అండ్ ఆల్సో సెన్సార్స్ ఇవన్నీ పెట్టేసి ఐఓటీస్ పెట్టి రియల్ టైం డేటా వచ్చేస్తుంది మళ్ళీ కమ్యూనికేట్ చేస్తాం సొల్యూషన్ కూడా ఇస్తాం కానీ ఎగ్జిక్యూట్ చేసి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు కాదు నేను పెట్టింది ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళ ముందు పెట్టాం ఆ రోజు పెట్టింది ఏంటంటే చైతన్యం పెట్టాం చైతన్యం ఏంటంటే వాళ్ళకి ఉండే వనరులన్నీ సరిగా వాడుకోవడం వాడుకుంటే ఇక్కడ కరువు వీళ్ళకి పేదరికం ఉండదు ఆ చైతన్యం లేదు వర్జిన్ ల్యాండ్ వాళ్ళు గోల్డ్ మైన్ మీద కూర్చొని తాగేదని నీళ్ళు తినేదని తినలేదు అంటున్నా అదే వచ్చింది సమస్య వర్కౌట్ చేద్దాం గుడ్ ఓకే అమ్మా నా పేరు కళ్యాణి సార్ స్పైసెస్ బోర్డ్ లో సీనియర్ ఆఫీసర్ సీనియర్ ఫీల్డ్ ఆఫీసర్ గా వర్క్ చేస్తాను పాడేరు హెడ్ క్వార్టర్ సార్ ఇక్కడ మనకి మేజర్ గా స్పైసెస్ వచ్చేసరికి పెప్పర్ టర్మరిక్ జింజర్ టామరిక్ చిల్లీ కూడా ఉంటాయి సార్ అందులో కానీ మనకి కాఫీకి ఇంటర్ క్రాప్గా ది బెస్ట్ ఇంటర్ క్రాప్ ఏంటంటే పెప్పర్ సార్ బ్లాక్ పెప్పర్ మనకి ఇప్పుడు ఒక్కొక్కసారి క్రాప్ వస్తుంది ఏంటి ఇక్కడ ఏంటంటే సార్ గా గ్రో చేస్తున్నారు సార్ ఫార్మర్స్ దానివల్ల ఏంటంటే వన్ ఇయర్ బాగా ఇల్లు వస్తుంది నెక్స్ట్ ఇయర్ ఇన్పుట్స్ ఏమి ఇవ్వకపోవడం వల్ల సాయిల్లో ఫెర్టిలిటీ కొంచెం తగ్గి నెక్స్ట్ ఇయర్ కి తగ్గుతుంది సార్ గనక కంటిన్యూగా ఆర్గానిక్ ఇన్పుట్స్ కలిగితే అది రెగ్యులర్ బేరింగ్ వస్తుంది సార్ సార్ దానికో సొల్యూషన్ ఉంది సార్ మన తిరుపతిలో ఫ్లిప్సాల్ అనే ఆర్గనైజేషన్ అవుతాం సార్